తెలుసు పల్లంరాజు ఎలా ఎంత స్థాయి ఎలిగాడు ఒక వెలుగు.
హ్మ్. అవును. అవును. అవును.
ఇవాళ రోజున ఎవరు పట్టించుకోవాలా?
హ్మ్.
మళ్ళీ పాప మా కాంగ్రెస్ పార్టీ ఏదో ఇచ్చింది, అసలు కాంగ్రెస్ పార్టీకే దిక్కులేదు, దాని తరపున పోటీ చేస్తే అదే అనేది వేరే పార్టీకి వెళ్ళలేకపోయాడు కదా ఆయన.
అదే. అంటే ఇంక వేరే అభ్యర్థులు ఎవరు లేరు గదా! హ్మ్. ఎళ్ళలేరు. అవును. హ్మ్.
కావూరి సాంబశివరావు ఎంత ఇది కేంద్ర మంత్రిగా చేసినోడు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి భార్య, ఏంటి వాళ్ళందరూ అంటే లైమ్ లైట్లో నుంచి ఒక 5 ఏళ్ళు పోతేనే శాంతం ఏంటనే పరిస్థితి, 10 ఏళ్ళు పోతే ఇక తర్వాత రాజకీయం ఏముంటుంది?
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.
కాబట్టి వాళ్ళు ఇప్పుడు తమని తాము నిరూపించుకోవాలని చూసుకుంటున్నారు.
హ్మ్.
కనీసం ఒక 20-30 వేల ఓట్లు తీసుకున్నారనుకోండి, సంపాదించుకున్నారనుకోండి, నెక్స్ట్ మార్కెట్లో రెడీలో ఉంటారు.
హ్మ్. అంతే.
అప్పుడు ఏ పార్టీ వాడైనా సరే లైమ్ లైట్లోకి రావాలనుకున్న పార్టీ ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకి ఇస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి తమని తాము నిరూపించుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే తమ మార్కెట్ ఏంటో చూపించుకోకపోతే శాంతం.
హ్మ్.
ఇప్పుడు కనుక పక్కన పెట్టేసుకుని నేను ఏదో ఇస్తాడంటే రేపు పొద్దున ఏ గుడి కార్పొరేషన్ చైర్మన్ ఇట్లాంటిది ఇస్తారు.
హ్మ్. అంతే.
ముందు వీళ్ళకి ఏంటంటే పవర్ పాలిటిక్స్ అలవాటు పడ్డటువంటి వాడు ఎమ్మెల్యేగా ఉండి అధికార పక్షం, ఈ ఫస్ట్ ఎమ్మెల్యే గెలవాలి, రెండు అధికార పక్షంలో ఉండాలి.
నామినేటెడ్ పదవులు. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున ఈ రెండూ లేకపోతే పబ్లిక్లో వాల్యూ లేదు.
హ్మ్. హ్మ్.
ఒకటి ప్రజాప్రతినిధి, రెండవది అధికార పక్షం.
హ్మ్. హ్మ్.
అధికార పక్షం లేకపోతే ఏ పని చేయించలేకపోతున్నాడు.
హ్మ్.
జనం నా దగ్గరికి పరిగెత్తుకు రావాలి, రావాలంటే ఎమ్మెల్యే అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
రెండవది అధికార పక్షమే ఉండాలి.
హ్మ్.
ఈ రెండింటి ఫినామినా చుట్టూ తిరుగుతున్నప్పుడు ఇవాళ రోజున వదిలేసుకుని శాంతం ఇన్నేళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటారు కదా, ఖర్చు పెట్టాక ఇవాళ కరెక్ట్ టైంకి లేదు అన్నప్పుడు తమని తాము నిరూపించుకోవాలంటే తమ బాస్ తమను రిజెక్ట్ చేశారు, నిరూపించు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.